Piduguralla మండలం julakallu గ్రామం నందు ఇటీవల tdp వాళ్ళ దాడిలో తీవ్రంగా గాయపడ్డ నరెడ్డి laksmareddy గారిని పల్నాడు హాస్పిటల్ నందు పరామర్శించిన gurajala నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు kasu mahesh reddy పరామర్శించారు. పల్నాడు హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న వైసీపీ కార్యకర్తలను పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితుల గురించి పల్నాడు హాస్పిటల్ అధినేత ఆర్థోపెడిక్ ప్రముఖ వైద్యులు డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ను అడిగి తెలుసుకున్నారు. వారికి ఏదైనా సహాయం అవసరమైనా అన్ని విధాలుగా అండగా ఉంటానని వారి కుటుంబానికి భరోసా ఇచ్చారు.
laksmareddy, మా julakallu. నేను వ్యవసాయం చేసుకుంటున్నాను. పొలం పోయి వస్తుంటే ఆరుగురు tdp వాళ్ళు నా మీద అటాక్ చేశారు. కత్తులు రాడ్లు తీసుకొని నా మీద అటాక్ చేశారు. ఆరుగురు కలిసి నా మీద అటాక్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టారు.
ఏ టైంలో?
అది 4:30.
4:30 ఆ టైంలో. ఓకే. మీరు ఒక్కలే ఉన్నారా, ఇద్దరు ఎవరైనా ఉన్నారా?
నేను మా పనికి వచ్చే అబ్బాయి.
ఓకే. బండి మీద పోతుంటే ఆపారా లేకపోతే?
నేను చేను నుంచి పొలం నుంచి నీళ్ళు పెట్టుకొని పొలం నుంచి ఇంటికి వస్తుంటే కాపు కాసి కొట్టారు.
ఓకే. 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 మిమ్మల్ని ఏమన్నా గొడవలు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా ఇంటి దగ్గర ఏమన్నా?
అసలు నాకేం తెలీదు.
ఏమి తెలియదు.
2024లో ఎలక్షన్ చేసిన కడుపులో పెట్టుకొని నన్ను కొట్టారు.
ఓకే. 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 ఎలక్షన్ అప్పుడు ఏమన్నా గొడవ అయిందా?
అసలు ఏం లేదు, దగ్గర ఉండి అందరితో ఓట్లు వేయించా.
ఏం లేదు. ఓకే. ఓకే.
అదే గొడవ. అసలు అప్పుడు కూడా గొడవ లేదు. వాళ్ళ ముఖం వాళ్ళకి, మన ముఖం వాళ్ళకి మనకు ఎలాంటి తగదలు.
ఓకే.
ఆరుగురు కలిసి రాడ్లు తీసి కత్తులు తీశారు, చిక్కపోయాలకు రాడ్లతో బాదారు. అది పరిస్థితి.
ఓకే అండి.